మన తాన కార్పొరేటర్ అయితేనే చిన్న కదరు ఉండదు, ఎమ్మెల్యే తర్వాత ఎమ్మెల్యే లెక్క ఉంటుంది. పోలీసోళ్ళు సలాం కొడతారు, ఆఫీసర్లు నమస్తే పెడతారు, రియల్టర్లు వంగి దండాలు పెడతారు. ఒక్క కార్పొరేటర్కే గిన్ని బెనిఫిట్స్ ఉంటే ఇక ఎమ్మెల్యేకి ఎన్ని ఉంటాయి చెప్పురి. మన తాన ఈ పదవులకే మస్తు పోటీ నడుస్తుంటుంది, వందలు వేల కోట్లు ఖర్చు పెడతారు. అసుంటిది అమెరికా అధ్యక్షుడు అంటే ఇంకెట్లుంటుంది చెప్పురి. ప్రపంచానికే పెదరాయుడు అసుంటి పదవి అది. అసుంటి అమెరికా అధ్యక్షుని పదవి చాలా డేంజర్ అంటుండు ట్రంప్ కాక.
కక్క తిన్నాక గారెలు చేదన్నట్టు 2 సార్ల ప్రెసిడెంట్ గిరి చేయంగానే మొహం మొత్తినట్టున్నదా ఏంది ట్రంప్ కాకకు? ఏందో వడదెబ్బ తగిలినట్టే మాట్లాడుతున్నాడు ఈ నడుమ. అమెరికా అధ్యక్షుడిగా ఉండు కంటే డేంజర్ పని ఇంకోటి లేదట. ఈడ ప్రాణాలకే గ్యారెంటీ ఉండదు, నిత్యం దినదిన గండమే ఉంటదనుకుంటా చెప్పుకరాబట్టిండు కాక. ఇనేటోళ్ళు విలేకరులు అయితే చెప్పేటోడు ట్రంప్ అన్నట్టు పాపం సీమలు కూడా దూరవశంగాని వైట్ హౌస్లో కూర్చొని ట్వీట్లు వేసుకుంటా బర్గర్లు తినుకుంటా ప్రాణాలకు గ్యారెంటీ లేదనబట్టే కాక. అసలు నీకు ప్రమాదం ఉందంటే ఏంది కాక? నీ నెత్తిల దువ్వెనతోటి పాపడ దూసుకుందామంటే క్రాప్ రాదనే ప్రమాదం ఉన్నదా ఇట్లా? నువ్వు వేసిన ట్వీట్లకు లైకులు రాలేదన్న ప్రమాదమా? సవాలుతోటి కూడుకున్న పదవి అంటున్నావు కరెక్టే. మీడియోళ్ళు సవాళ్ళు అడిగితే ఏ ఊరువా అనేది నువ్వు మనోనివేనా? ఏ ఈయనను మెడలు బట్టి అవతలకి ఎలగొట్టురువా అని ఉల్టా వాళ్ళకే సవాళ్ళు లేవడితివి. 2 దేశాల నడుమ యుద్ధం అయితే నేనే ఆపిచ్చినా అని వాళ్ళకంటే ముందుగాలే చెప్పబడితివి. అమెరికా చెప్పినట్టు వినకుంటే బాంబులేస్తా పన్నులేస్తా పండవేటి లేవకుండా దొక్కుతా అని నువ్వే బెదిరియబడితివి. నీ చర్యలు ఊహాతీతమని దునియా దేశాలు గజగజ వణుకుతున్నాయి గాని నీకేడ ప్రమాదం ఉన్నదే కాక. అయినా ఇంతటి ప్రాణాలకు గ్యారెంటీ లేని కొలువు చేస్తేందుకు రెండోసారి ఎందుకు పోటీ పడి గెలిచినావు కాక? ఏదైనా చెప్తే నలుగురు నమ్మేటట్టు ఉండాలి కానీ అమ్మేటట్టు ఉండొద్దు అని అనుకుంటున్నారట ట్రంప్ అయ్యే మాటలు ఇన్నోళ్ళు.